హలో అండి, welcome back to our channel. ఇంకా మనం అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అక్కడికైతే పెద్దమ్మ అయితే వస్తుంది. ఏంటి నాన్న ఆలోచిస్తున్నావు అంటే, రేపు జరిగే కార్యక్రమం గురించి పెద్దమ్మ ఈ దత్తత కార్యం నాకు ఇష్టం లేదు, కానీ మహేంద్ర గారు అయితే ఎట్టైనా జరపాలని పట్టుబట్టుకున్నారు అని చెప్పి అంటూ ఉంటే, నీకు ఇష్టం లేకపోతే చెప్పేయచ్చు కదా నాన్న అని చెప్పి అంటుంటే, చెప్పేశాను గ్రాని, కానీ వినడం లేదు, ఈ కార్యక్రమం జరగకపోతే తను చనిపోతానన్నట్టు మాట్లాడుతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి అంటుంటే, ఏ నిర్ణయం తీసుకున్నావు నాన్న అని చెప్పి అంటే, అదే గ్రాని నాకేం అర్థం కాలేదు, నాదో కాదన్న ప్రపంచంలోకి నన్ను తోసేసి బ్రతకమంటే ఎలా బతికేది అని చెప్పి ఇంకా మనం అంటూ ఉంటే, ఇంకా పెద్దమ్మ కూడా అంతే నాన్న, ఒక్కోసారి దేవుడు కూడా అలానే చేస్తుంటాడు అని చెప్పి ఇంకా అంటూ అయితే ఏ నిర్ణయం తీసుకున్నావు మనం అని చెప్పి అంటుంటే, ఇంకేముంది గ్రాని, మహేంద్ర సార్ అలా మాట్లాడుతున్నారంటే ఇంకా ఆయన అన్న మాటకి తల వంచి వెళ్ళి దత్తత కార్యక్రమంకి వెళ్ళడమే అని చెప్పి ఇంకా మహను అయితే అంటాడు. ఇంకా పెద్దమ్మ అయితే మనసులో సంతోషంగా మీ నాన్న దగ్గరికే వెళ్తున్నావు నాన్న, నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి అనుకుంటూ ఇంకా ఈ విషయం ఎలాగైనా అనుపమకు చెప్పాలి, ఒప్పించాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంక ఈ లోపు అయితే వస్తారైతే ఈ కార్యక్రమం గురించి అనుపమ మేడంతో మాట్లాడితే బాగుంటుంది, ఇప్పటికైనా ఉంటుందేమో, ఇంతవరకు మేడం నేను అడగలేదని చెప్పి ఇంకా వస్తారైతే అనుపమ మేడం దగ్గరికి అయితే వెళ్ళి, ఇప్పుడు దాకా మిమ్మల్ని అందరూ అడుగుతున్నా నేను అడగలేదు మేడం, అసలు మనో తండ్రి ఎవరు, ఎక్కడున్నాడు, అసలు ఉన్నాడా లేదా అని చెప్పి అని అడుగుతూ ఉంటే, ఇంకా ఏంటి వస్తారా అలా అడుగుతున్నావు అని చెప్పి అంటే, చెప్పండి మేడం, మావయ్య బాధ నేను చూడలేకపోతున్నాను అని చెప్పి అంటుంటే, అసలు ఉన్నాడా లేడా అని చెప్పి అంటుంటే, ఇంకా అప్పుడే పెద్దమ్మ వచ్చి ఉన్నాడు మనో తండ్రి బతికే ఉన్నాడు.